గ్రామం మోపర్రు గ్రామం, పెదపారుపూడి మండలం, కృష్ణా జిల్లా. ఇది డ్రైనేజీ వన్నేరు, ఇటు వచ్చి ఆపోజిట్ బుడమేరు.
బుడమేరు ఇది అంతా ఈ పొలాలంతా మునిగిపోయినాయి.
బుడమేరు టు వన్నేరు, ఈ ఆపోజిట్లో మోపర్రు గ్రామం. మోపర్రు మొత్తం 1200 ఎకరం ఆయకట్టు. ఇదే ప్రకారం తెల్లగా తెలుపు అయిపోయింది. మాకు వెళ్ళే బయటికి వెళ్ళే దారి లేదు. ఎకరానికి 25-30 వేలు పెట్టుబడి పెట్టి ఈ రోజుకి మాకు సహాయం చేసినటువంటి దాత కానీ ఎవడు గ్రామాలకు వచ్చిన వాళ్ళు లేడు. ప్రస్తుత పరిస్థితుల్లో కఠోరమైన పరిస్థితుల్లో కొంతమంది బయటికి వెళ్ళిపోయి అంతా కొంతమంది ఊళ్ళో దిగాడిపోయాం. దారులు కూడా లేవు వెళ్ళటానికి.
దారులు కూడా లేవు.
ప్రతి గ్రామానికి బోట్లు బోట్లు ఏదో సహాయం చేశారు. మాకు ఈ రోజుకి బోట్లు అవి బుడమేట్లో
అవి కూడా తీరా మొత్తం నాలుగు.
చేదుత్తిపాడు, కండ్రిక, ఒత్తుల మేరక, పోగూరుపాడు గ్రామం నుంచి బోట్లలోంచి కొట్టుకుంటుంది కానీ షిఫ్ట్ చేస్తున్నారు మనుషుల్ని బోట్ల ద్వారా.
తీరా. మా ఊర్లో
చూసుకో, అయ్యో అలా బోట్లలో జనాన్ని షిఫ్ట్.